నమస్తే, welcome to Ankusam News. Sankranti సందర్భంగా అనపర్తి శ్రీ బాపనమ్మ తల్లిని దర్శించుకున్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, వారి సతీమణి ఆదిలక్ష్మి మరియు హైదరాబాద్ యశోద ఆసుపత్రి ప్రముఖ orthopaedic chief surgeon doctor Dasarath Ramareddy. అనంతరం బాపనమ్మ తల్లి యూత్ వారు సమకూర్చిన నూతన వస్త్రాలను పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోణాల శ్రీనివాసరెడ్డి, మల్లిడి వీరయ్య, కాపు సునీల్, ఎంపీటీసీ ఏడుకొండలు, కర్రి వెంకన్న, బుల్లి వెంకటరెడ్డి, ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం కమిటీ చైర్మన్ పోతంశెట్టి శ్రీనివాసరెడ్డి, రామిరెడ్డి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేతుల మీదుగా, అలానే సుమంగళి త్రినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలానే ఎంతో మంది దాతలు, అతిథులు వారందరి చేతుల మీదుగా ఒకరి తర్వాత ఒకరు అందరికీ కూడా నూతన వస్త్రాలు అందిస్తారు. కాబట్టి కర్రి త్రినాథ్ రెడ్డి, తేతలి త్రినాథ్ రెడ్డి గారు, అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఐదు వేల రూపాయల విరాళాన్ని అందించడంతో పాటుగా కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ఉండి ఆయన చేతుల మీదుగా ఈ యొక్క వృద్ధులకు, వికలాంగులకు నూతన వస్త్రాలు అందిస్తూ ప్రతి సంవత్సరం ఆయన తోడ్పాటును అందిస్తూ ఉన్నారు. వారి చేతుల మీదుగా కూడా ఈ యొక్క నూతన వస్త్ర వితరణ కార్యక్రమం జరుగుతుంది. వారిని కూడా పాలు పంచుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. తేతలి త్రినాథ్ రెడ్డి గారు, అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ గారు, ఎంతో మంది దాతలు, అతిథులు, వారందరి పేర్లు పేరు పేరున పలకలేకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు. ఎవరు కూడా అన్యదా భావించవద్దు. ఇంతమంది జనం మధ్యలో మిమ్మల్ని గుర్తించలేకపోవచ్చు, మమ్మల్ని ఎవరు పిలవలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అనేటువంటి భావన లేకుండా ఇది మనందరి కార్యక్రమం, మనం పది మందికి చెప్పాల్సిన కార్యక్రమం, మనకి ఎవరు చెప్పలేదు అనేటువంటి భావన.